Hello friends, welcome back to lalitha's kitchen Tips. ఈరోజు నేను ఈ వీడియోలో పండుమిర్చి నిల్వ పచ్చడి పర్ఫెక్ట్ కొలతలతో చాలా సింపుల్గా ఈజీ ప్రాసెస్లో అందరికీ అర్థమయ్యేలాగా చూపిస్తా అండి. ఇది ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఈ నిల్వ పచ్చళ్ళు అన్నింటిలోకి వెళ్ళి కూడా చాలా తక్కువ టైంలో ఈజీగా తయారు చేసుకొని ఎక్కువ కాలం స్టోర్ చేసుకునే పచ్చడి అండి ఈ పండుమిర్చి పచ్చడి అనేది. రుచి మాత్రం చాలా బాగుంటుంది కదా. మనకి సీజనల్గా దొరికే పండుమిర్చితో ఈ పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకుంటాము. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను వీడియోలో చూపిస్తాను అండి. చాలా ఈజీగా అర్థమయ్యేలాగా చూపిస్తాను, మీరు ఇలాగే ట్రై చేయండి. ముందుగా మనము పండు మిరపకాయలు తీసుకొచ్చి వీటిని కడుక్కోవాలండి, బాగా వాష్ చేసుకోవాలి. మనకి మందులు అదంతా కొడతారు కదా, ఇలా నీళ్ళలో వేసుకొని తొడిమలు తీయకుండానే బాగా కడిగేసి ఆ తర్వాత ఈ విధంగా నీడలో ఆరబెట్టుకోవాలి. ఎండలో ఆరబెట్టొద్దండి, నీడలో ఆరబెట్టుకొని బాగా తుడిచేసుకొని ఈ తొడిమలు అనేది ఇప్పుడు తీసేసుకోవాలి. ఇలా మనం పండు మిరపకాయలని ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పండుమిర్చి వచ్చేసి అర కేజీ అండి. దానికి తగ్గట్టుగా నేను కొలతలు చూపిస్తాను. పండుమిర్చి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము చింతపండు కూడా ప్రిపేర్ చేసుకోవాలి. చింతపండు కొత్త చింతపండే వేసుకోవాలి, పాతది వేసుకోవద్దు. నారలు గింజలు అవన్నీ ఉంటాయి కదా, ముందుగా ఇవన్నీ తీసేసుకొని చింతపండు కూడా శుభ్రం చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు కూడా ఒక రెండు తీసుకొని ఈ విధంగా పొట్టు తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూడండి, చింతపండు అనేది నేను ఇక్కడ నూట పాతిక గ్రాముల వరకు తీసుకున్నా అండి. అరకిలో పండుమిర్చికి అంటే కేజీకి పావు కేజీ వేస్తాం కాబట్టి అర కేజీ తీసుకున్నా కాబట్టి ఇక్కడ నేను నూట పాతిక గ్రాములు తీసుకున్నాను. ఒకవేళ కారం తక్కువ ఉండే మిర్చి అయితే వంద గ్రాముల వరకు కూడా తీసుకోవచ్చు. వంద గ్రాముల నుంచి నూట పాతిక గ్రాముల వరకు తీసుకోండి. ఈ చింతపండు అనేది మనం వెయిట్లో చూసుకోకపోతే ఒకవేళ మనం డైరెక్ట్గా వేసుకోవాలనుకుంటే నేను చూపిస్తున్నా కదా బాల్స్, ఇలా చిన్న బాల్స్ లాగా మనం చేసుకొని రెండు బాల్స్ వరకు చేసుకొని వేసుకుంటే అర కేజీ మిరపకాయలకి కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ మిరపండ్లని కట్ చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నట్లుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా చిన్నగా కట్ చేసుకుంటే మిక్సీ జార్లో వేసినప్పుడు మనకి ఈజీగా గ్రైండ్ అవుతాయి. ఇలా మనకి మిరప పండ్లన్నీ కూడా బాగా ఆరిన తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనం ఉప్పును కూడా కొలిచి తీసుకోవాలి. నేను ఇక్కడ కల్లుప్పు వేస్తున్నా అండి. నిల్వ పచ్చళ్ళకి ఎప్పుడైనా కానీ రాళ్ళ ఉప్పే వేసుకోవాలి. రాళ్ళ ఉప్పు ఎండలో పెట్టుకొని మనం మిక్సీ పట్టుకొని వేసుకుంటే కూడా అన్ని పచ్చళ్ళల్లో ఏ నిల్వ పచ్చడైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దీంట్లోకి డైరెక్ట్గా కల్లుప్పు వేసుకోవచ్చండి. నేను ఇక్కడ అరకప్పు వరకు తీసుకున్నాను. మనకి వెయిట్లో చూసుకుంటే కనుక ఒక వంద గ్రాముల వరకు ఉప్పు వేసుకోండి అర కేజీ మిరపండ్లకి. ఇప్పుడు మనం తీసుకున్న చింతపండుని ఈ విధంగా విడివిడిగా చేసుకోవాలండి. అలాగే ముద్దలాగా ఉంచకుండా ఈ విధంగా విడివిడిగా చేసుకోవాలి. చూడండి, మనకి మిరపండ్లు కట్ చేసి పెట్టుకున్నాము, అలాగే ఉప్పు కొలిచి పెట్టుకున్నాము, చింతపండు కూడా మనం కొలిచి తీసుకున్నాము. అలాగే వెల్లుల్లిపాయలు కూడా ఒక రెండు తీసుకొని పొట్టులుసి పెట్టుకోండి. ఇప్పుడు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మనకి పచ్చడి అనేది ఈజీగా ఐదు నిమిషాల్లో అయిపోతుందండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్ని కూడా బాగా శుభ్రంగా తుడిచేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు ఫ్యాన్ దగ్గర ఆరపెట్టుకోండి. తడి అట్లా ఏమి ఉండొద్దండి. మిక్సీ జార్కి కూడా అస్సలు వాటర్ అనేది ఎక్కడ తగలొద్దు. ఆ తర్వాత చింతపండు మొత్తం కూడా విడదీస్తూ వేసుకోండి. అలాగే మనం కొలిచి పెట్టుకున్న ఉప్పు ఉంది కదా, ఉప్పు కూడా వేసేసుకోండి. అంతే అండి, చింతపండు ఉప్పే వేసుకోండి మిక్సీ జార్లోకి, ఇంకేమీ వేయొద్దు. మనం చింతపండు పండ్లలోకి డైరెక్ట్గా వేసి పట్టుకుంటే మనకి తినేటప్పుడు పచ్చల్లో చింతపండు తొక్కలు తగులుతాయి. అలా కాకుండా ఇలా మనం ఉప్పు చింతపండు వేసుకొని మిక్సీ పట్టుకుంటే ఏమవుతుందంటే మనకి పొడి పొడిగా వస్తుంది. మనకి పచ్చళ్ళలో చింతపండు తొక్కలు తగిలే ఛాన్స్ అనేది అస్సలు ఉండదు. చూడండి, ఈ విధంగా పొడి పొడిగా మనం పట్టుకోవాలి. చింతపండు మొత్తం కూడా బాగా నలిగిపోతుంది ఈ విధంగా పట్టుకుంటే. ఇప్పుడు మనం దీంట్లోకి మిరపండ్ల ముక్కలు అనేది వేసుకోవాలి. మొత్తం ఒకేసారిగా వేయొద్దండి, కొన్ని ఒకసారి మనం తిప్పేసుకొని మిక్సీ మళ్ళీ కొన్ని వేసుకోవచ్చు. ఇలా మనం ఎన్ని వాయిలుగా అయినా పట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ రెండు వాయిలు చేస్తున్నాను. ఫస్ట్ ఒకసారి వేసినవి కొంచెం ఒకసారి తిప్పి మళ్ళీ కొన్ని వేసుకోవచ్చు అండి, ఒకేసారి చింది పడకుండా. అలాగే ఇప్పుడు మనం దీంట్లోకి పసుపు కూడా వేసుకుందాము. ఒక స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, పచ్చడి అనేది ఈ విధంగా మనం మిక్సీ పట్టుకోవాలి. మనం కొంచెం బరకగానే పట్టుకుంటే బాగుంటాయండి పచ్చళ్ళు. మరీ మెత్తగా కావాలనుకుంటే ఒకవేళ మీరు మెత్తగా అయినా పట్టుకోవచ్చు. ఎంత మెత్తగా పట్టుకున్నా ఈ మిరపగింజలు అనేది అక్కడక్కడ కనిపిస్తూనే ఉంటాయి. తర్వాత మిగిలిన మిరపండ్ల ముక్కలు మొత్తం కూడా వేసేసుకొని ఈ విధంగా మళ్ళీ కూడా మిక్సీ పట్టుకోండి. మనం వెల్లుల్లి రెబ్బలు అనేది ఇప్పుడు వేసుకోవాలి. ముందుగా వేసుకుంటే మెత్తగా అయిపోతాయండి, పచ్చళ్ళు కలిసిపోతాయి. నాకు అలా ఇష్టం ఉండదు. ఒకవేళ మీకు మెత్తగా అయిపోవాలనుకుంటే ముందుగానే వేసేసుకోండి. అలాగే దీంట్లోకి మనము మెంతుల పొడి వేసుకోవాలండి. మెంతుల్ని ఎర్రగా వేపుకొని మిక్సీ పట్టుకొని ఆ పొడిని ఒక టీ స్పూన్ వరకు వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ చేదు వస్తుంది పచ్చడి. మెంతి పొడి అనేది కూడా మనం కరెక్ట్గా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆవపొడి వేయట్లేదండి. మీరు కావాలనుకుంటే ఆవాలను కూడా మెంతులతో పాటుగా వేపుకొని వేసుకోండి. ఆవపొడి వేస్తే ఈ మిరపండ్ల పచ్చడి ఒక ఆరు నెలలు మూడు నెలలు ఉన్న తర్వాత నల్లబడుతుందండి. అందుకోసమని నేను వేయట్లేదు. ఇలా కలిపేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. మరీ తిప్పొద్దండి, జస్ట్ ఒకటి రెండు పల్సులు ఇచ్చుకుంటే మనకి వెల్లుల్లి రెబ్బలు అనేది కనిపిస్తూ ఉంటాయి. ఆ తర్వాత ఈ పచ్చడి మొత్తం కూడా మనం ముందుగా వేసుకున్న పచ్చడిలోకి వేసేసుకోండి. చూడండి, మనకి పండు మిరపకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. అంతే అండి. ఇది సంవత్సరం వరకు కూడా మనకి నిల్వ ఉంటుంది, సంవత్సరం తర్వాత కూడా ఉంటుంది. కాకపోతే కలర్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదండి, బయట పెట్టినా కానీ స్టోర్ ఉంటుంది. మనకి ఇంతకుముందు కొరివి కారం, Yerra karam అనేవాళ్ళండి ఈ పచ్చడిని. చాలా బాగుండేది. జాడీల్లో పెట్టి బయట పెట్టినా కానీ సంవత్సరాల తరబడి అలాగే ఉండేది. టేస్ట్ కూడా చాలా బాగుండేది. ఇప్పుడు ఈ పచ్చడిని మనము నేను డైరెక్ట్గా నేను తాలింపు పెట్టట్లేదండి. ఎప్పుడైనా ఈ పచ్చడి పట్టిన వెంటనే మనం తాలింపు పెట్టుకుంటే పచ్చివాసన అనేది కొంచెం వస్తుంది. ఒక రోజు వరకు మగ్గనిస్తే మనకి పచ్చడి అనేది పర్ఫెక్ట్ టేస్ట్ అనేది వస్తుంది. ఇట్లా పెట్టుకున్న తర్వాత నేను ఇట్లా గ్లాస్ జార్లోకి వేసేసి ఒక రోజు ఉంచాను. ఆ తర్వాత చూస్తే చూడండి ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనం దీన్ని మనం తాలింపు పెట్టుకోవచ్చండి. ఇలా ఒక రోజు మగ్గిన తర్వాత తాలింపు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ మొత్తం పచ్చడి తాలింపు పెట్టట్లేదు, నేను కొంచెం ఎంతైతే పెడతానో అంత తీసేసుకుంటా అండి. మిగిలింది మళ్ళీ మూత పెట్టేసి పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు తాలింపు కోసం మనము స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి చూడండి ఇక్కడ ఒక అరకప్పు వరకు నూనె వేస్తున్నాను. నూనె కూడా మనకి సన్ఫ్లవర్ ఆయిల్ అది వేసుకోవద్దండి. ఎప్పుడైనా పచ్చళ్ళ తాలింపులలో నువ్వుపప్పు నూనె లేదంటే వేరుశెనగ గింజల నూనె అయినా వేసుకోవాలి. నేను ఇక్కడ పల్లి నూనె వేస్తున్నాను, వేరుశెనగ గింజల నూనె. ఆ తర్వాత దీంట్లోకి తాలింపు దినుసులు వేసుకోవాలి. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కూడా ఒక అర టీ స్పూన్ అర టీ స్పూన్ చొప్పున వేసుకోండి. ఇలా మనం తాలింపు గింజలు కొంచెం మనకి కలర్ మారిన తర్వాత దీంట్లోకి నలగొట్టిన వెల్లుల్లి రెబ్బల్ని కొంచెం వేసుకోండి, కొంచెం చిదిమి వేసుకోండి. అలాగే ఎండుమిరపకాయలు ఒక నాలుగైదు వరకు వేసుకొని ఈ విధంగా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లో కరివేపాకు కూడా వేసుకోవాలి.
ఈ కరివేపాకు కూడా కొంచెం చిటుపట అన్న తర్వాత మనం దీంట్లోకి ఇంగు వేసుకోవాలి. ఇంగువ ఈ నిల్వ పచ్చళ్ళలో ఇంగువ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మనము పోపులో వేసేసుకొని కలిపేసి అంతే అండి. ఇంకా చల్లారిన తర్వాత మనం ఇది ఒక గ్లాస్ జార్లోకి పెట్టుకొని వేడివేడి అన్నంలోకి ఇంకా ఏ టిఫిన్స్లోకైనా చాలా టేస్టీగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. వన్ ఇయర్ వరకు కూడా ఉంటుందండి. నేను చెప్పినట్లుగా ఈ కొలతలు ఈ ప్రాసెస్లో ఇలా ప్రిపేర్ చేసుకోండి, మీకు పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఇంకా స్టోర్ కూడా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇలాంటి నిల్వ పచ్చళ్ళు చాలా ఉన్నాయండి. ఒకవేళ కావాలనుకుంటే ఒకసారి చెక్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos. Have a nice day. Bye.